పద్మాక, ఫస్ట్ మీరు అందరూ వస్తారా? ఇటు కొంతమంది, అటు కొంతమంది. అయ్యో పద్మక్క.
పోటీ పడ్డది. వాళ్ళ వాడోళ్ళు కప్పని మొదలు.
Line, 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 line.
మాది అవతలి వాడ. మామ, మాది అవతలి వాడ. మాది అవతలి వాడ. కాంపిటీషన్ ఓపెన్. నాగయ్య గారికి నిమ్మలమే. ఫస్ట్.
ముంగట వాటిలో నడుస్తుంది.
మా ప్రెసిడెంట్ పోటీకి వచ్చింది పోయి కదా. కానీ ఇక మేమే ఏం చేస్తాం మరి?
ఇద్దరం పోయిందంటే ఆడవాళ్ళు అయిపోతారు.
ఇద్దరు వచ్చిండు మళ్ళా. మళ్ళా కొన్ని చాలా. కానీ ఏం చేయాలి?
ఈరోజు మరి జమ్మికుంట మున్సిపల్ పరిధిలో 23వ వార్డులో నా పదవీ కాలం అయిపోయిన సందర్భంగా నా వార్డు ప్రజలు, మహిళా సోదరీమణులు, సోదరులు అందరూ కూడా, మరి వారందరూ కూడా ఒక మంచి అభిమానంతో ఇక్కడ ఈ రోజున ఈ వార్డులో సన్మానం చేయడం జరిగింది.
వారందరూ కూడా నేను పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నా. అప్పుడు కూడా ఎన్నిక నేను పోటీ చేసినప్పుడు కూడా వాళ్ళందరూ కూడా వారి వారే స్వతహాగా తప్పకుండా నువ్వు గెలవాలని చెప్పి మంచి మెజార్టీ ఇచ్చి వారందరూ కూడా నా వెంట ఉండి నన్ను గెలిపించడం జరిగింది. తిరిగి కూడా మళ్ళీ రాబోయే రోజులలో తప్పకుండా నువ్వు పోటీ చేయాలి, నేను గెలిపిస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కూడా వాళ్ళు నాకు చెప్పడం జరిగింది. నేను ఒకటే కోరుతా ఉన్నా, 23 వార్డు ప్రజలందరూ కూడా పేరు పేరున సోదర సోదరీమణులందరూ కూడా నేను మనస్ఫూర్తిగా వారందరికీ నా కృతజ్ఞత తెలియజేస్తున్నా, నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. తప్పకుండా నా వంతుగా ఏ పనున్నా కానీ, ఏ అవసరం ఉన్నా, వార్డులో ఏది ఉన్నా కానీ నిమిషాలలో పనిచేసేందుకు నేను సిద్ధంగా ఉన్నా. తప్పకుండా మీ ఆశీస్సులతోని తిరిగి అత్యధిక మెజార్టీతో ఈ వార్డుకెళ్ళి మీ గెలుస్తానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరొకసారి వారందరూ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.